మ్యారేజ్ బ్యూరోలు అంటారు కదా, అనేదో అంటారండి, అంతేనా? కరెక్టే చెప్పానా నేను? పెళ్లి పెద్ద, పెళ్లి పేరయ్య ఏదో తెలుగులో అంటారు కదా, పెళ్ళిళ్ళు పేరయ్య. వాళ్ళు ఎంత దారుణంగా తయారైపోయారంటే అల్లా క్షమించుగాక. కట్నాలు తీసుకోవడం నిషిద్ధమండి గురువు గారు, వీళ్ళేం మానట్లా అని చెప్పి ఈయన లక్షకి ఇంత కమిషన్ తీసుకుంటున్నాడు. మళ్ళీ మీరు చెప్పే పతివ్రత కబుర్లు తీసుకోకూడదండి, నిషిద్ధమండి గురువుగారు అని చెప్పి చెప్తున్నారు మాతోటి. ఈయన ఎలాగంటే అమ్మాయి దగ్గర నుంచి 5 లక్షలు వస్తే నాకు ఇంత కమిషన్ ఇవ్వాలి, మరి మీరు చేస్తుందేంటి? ఓకే, మీరు అన్నట్టు ఆయన చేస్తున్న వ్యభిచారమే, మీరు అందులో భాగం పంచుకున్నారు కదా, ఆ తప్పుడు పనిలో మీరు వెళ్ళకూడదు కదా. సంబంధాలు చూస్తున్నారు, దారి ఖర్చులు తీసుకున్నారు, ఛార్జీలు తీసుకున్నారు, అవసరాల నిమిత్తం తీసుకున్నారు, నో ప్రాబ్లం. ఎందుకంటే టైం తీసుకున్నారు, తిరుగుతున్నారు, ఎవరి కోసం ఎవరు తిరుగుతారు ఈ రోజుల్లో, ఎంత ఖాళీ ఎవరికి ఉంది, ఓకే డబ్బులు తీసుకున్నారంటే. అలా కాదండి, అక్కడితో ఆగట్లా. కొద్దిమంది ఎలా అయిపోయారంటే అమ్మాయి దగ్గర నుంచి 10 లక్షలు వస్తే నాకు అందులో ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలి మీరు, ఒకవేళ 5 లక్షలు వస్తే ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలి మీరు మాకు అని చెప్పి గేదెల బేరాలు ఆడతారు చూసారా, గేదెల బేరాలు సంతల్లో. మనమైతే మేకల బేరాలు చూస్తాం. అంతకంటే దారుణమైన దుస్థితికి దిగజారిపోయి ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోవడానికి ఒక కారకులు, ఒక కారణం వీళ్ళు కూడా ఉన్నారు. ఎందుకని కమిషన్ గట్టిగా అవుతుంది కదా, గట్టిగా లాగితే. అబ్బాయికి మన హైదరాబాద్లో వచ్చారంటండి, 15 దాకా ఇస్తానన్నారంట, 12 లైన్ చేద్దాంలే, నేను మాట్లాడతాను నాకు తెలుసు. ఎందుకని 12 కమిషన్ వస్తుంది కదా గట్టిగా, 12 కమిషన్ వస్తుంది కదా గట్టిగా. సోదరులారా, సోదరీమల్లారా, ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఇస్లాంలో వివాహంలో దురాచారాలు ఇది ఎక్కడ అంతమవుతుందో అర్థం కావట్లేదు, అంత దారుణాలు జరుగుతున్నాయి. అల్లా క్షమించుగాక.